దేశంలో మళ్ళీ పెరిగిపోతున్న కరోనా కేసులు. ఇప్పటి వరకు నాలుగు వేల కరోనా కేసులు అయితే నమోదు కావడం జరిగింది. దీని పట్ల కేంద్ర ప్రభుత్వం అయితే అప్రమత్తమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని యాక్టివ్ కేసులు ఉన్నాయి, మొత్తం ఎన్ని కేసులు నమోదయ్యాయి అనేది తెలియజేయడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో కరోనా ఉధృతి కొనసాగుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో కొత్తగా అరవై ఐదు కేసులు నమోదైనట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఐదు మరణాలు కూడా సంభవించినట్లు తెలియజేసింది. యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల ఇరవై ఆరుకు అయితే చేరడం జరిగింది. ఇప్పటిదాకా రెండు వేల ఏడు వందల మంది వైరస్ నుంచి కోలుకున్నట్లు సమాచారం. అత్యధికంగా కేరళలో పద్నాలుగు వందల పదహారు, మహారాష్ట్ర నాలుగు వందల తొంభై నాలుగు, గుజరాత్ మూడు వందల తొంభై ఏడు, ఢిల్లీ మూడు వందల తొంభై మూడు, వెస్ట్ బెంగాల్ మూడు వందల డెబ్బై రెండు, కర్ణాటకలో మూడు వందల పదకొండు యాక్టివ్ కేసులు ఉన్నట్లు తెలియజేయడం జరిగింది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే ఏపీలో ఇరవై ఎనిమిది యాక్టివ్ కేసులు ఉన్నట్లు తెలియజేశారు. తెలంగాణలో నాలుగు యాక్టివ్ కేసులు ఉన్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించడం జరిగింది. సో బయటకు వెళ్ళేవారు ఈ సమయంలో ఖచ్చితంగా మాస్క్ ధరిస్తే దీని నుంచి కాస్త ఉపశమనం అయితే లభించే అవకాశం ఉంది.